లక్షలు ఫీజులు కడుతుంది మా బిడ్డ శవాన్ని తీసుకెళ్ళడానికి అని సుభాష్ అని బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్న స్టూడెంట్ తల్లిదండ్రులు అడుగుతున్నారు. ఎక్కడంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. మనోళ్ళు చాలా గొప్పగా చెప్తుంటారు, ప్రపంచ స్థాయి ప్రఖ్యాతిగాంచినటువంటి సంస్థలన్నీ ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి అని. ఆ ఎస్ఆర్ఎం యూనివర్సిటీలో తను second year, percentage attendance seventy five లేదు, సిక్స్టీ నైన్ ఉంది. నేను ఈసారి మెరుగుపరుచుకుంటాను అటెండెన్స్, దయచేసి హాల్ టికెట్ ఇవ్వండి అన్నా కూడా ఇవ్వకపోతే, ఎగ్జామ్స్ రానియకపోతుంటే, అంటే రాని రాయడానికి అనుమతినివ్వకపోతుంటే పైకి వెళ్ళి సూసైడ్ చేసుకుని చనిపోయాడంట. ఊరికే వాళ్ళు మాట్లాడిన ఒక చిన్న మాట అనమాట, ఎగ్జామ్స్ రాయనియ్య రాయనివ్వడం లేదు అంతే, జీవితం అయిపోయింది. కట్టిన ఫీజులు. నిన్న ఉదయం ఆరున్నరకు జరిగితే సంఘటన పది గంటలకు సమాచారం ఇస్తారట తల్లిదండ్రులకి. ఇవి చదువులు. ఇలాంటి యూనివర్సిటీలకి, ఇలాంటి కాలేజీల గురించి మనం గొప్పగా ప్రకటనలు ఇస్తాము, వాళ్ళ వీళ్ళ నోళ్ళు మోపిస్తాం అన్నమాట. మరి ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి సంబంధించిన యాడ్స్ వస్తాయేమో చూస్తూ ఉండండి ఇవాళ రేపు. ఇది గొప్ప గొప్ప యూనివర్సిటీలు చేసే పని అనమాట. అటెండెన్స్ వాడు మరీ ఇరవై ఐదు శాతం లేదు కదా, నువ్వు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ పెడితే సిక్స్టీ నైన్ ఉంది కదా. ఏ కారణాల వల్ల రాలేదో ఒక సంజాయిషీ లెటర్ రాసుకోవచ్చు. కాండోనేషన్ అని ఒకటి ఉంటుంది, డబ్బులు కడితే దాన్ని సరి చేసేది. అదే డబ్బులు కట్టాళ్ళే పాపహార పరిహారం చేసుకున్నాడు రానందుకు అని. అవేమీ కాకుండా ఒక ప్రాణం బలి తీసుకోవడానికి అంటే ఈ ఈ సంఘటనలు చూడటానికి చాలా మామూలుగా ఎందుకు అయిపోయాయంటే మన అన్నీ తోలుమందం బతుకులు అయిపోయినాయి అన్నమాట. ఇంకా మీడియాలో పనిచేసే ఎదవలకైతే, ఎందుకు ఎదవలంటున్నానంటే వీళ్ళకి మరణాలు కూడా చాలా కామెడీగా ఉంటాయి. చనిపోయిన వాళ్ళ మీద జోకులు వేసుకుంటూ తిరుగుతారు. వాళ్ళ గురించే చెప్తున్నాయి తోలుమందం ఎదవలు, అందరి గురించి కాదు. వాళ్ళ ఇంట్లో ఇలాంటి మరణం కనుక సంభవిస్తే అప్పుడు దాని మీద జోకేస్తే ఎలా ఉంటుందో వాళ్ళకి అర్థం అవుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులు ఏం చేయాలి? ఇచ్చిన శవాన్ని తీసుకుపోయి పోస్ట్ మార్టం చేయించుకొని కేసు పెట్టి చేతులు దులుపుకోవాలి. వాళ్ళ కర్మ ఇలా కాలింది, మనమే చేసుకున్నాము చేతులారా. ఆ బీటెక్లో జాయిన్ చేసి అన్ని లక్షలు ఖర్చు పెట్టైనా సరే మంచి చదువు మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకోవటం మనం చేసిన తప్పు అనుకుంటూ కూర్చోవాలి. ఈ వీటి గురించి ఆలోచించుకోండి అందరూ. బీటెక్లు, ఎంబీబీఎస్లు, ఇంకేమైనా సరే మన వాడిని పంపించేసి వాడి వెంటబడి వాడు చదవట్లేదు అని వాడిని హింస పెట్టి, కాలేజీలో స్కూళ్ళల్లో వాళ్ళు హింస పెట్టి ఏమవుతారు? కౌన్సిలింగ్ ఉండాలిగా, సైకాలజీ క్లాసులు కూడా పెట్టాలి ప్రతి క్లా ఇది కేటగిరీలో. ఏ విద్యనైనా అభ్యసించనీయమండి, అది ఎంబీబీఎస్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, కౌన్సిలింగ్ సెంటర్లు ఉండాలి ప్రతి కాలేజీలో. అప్పుడే వీటిని మనం ఎదుర్కోగలం, అన్నింటినీ నివారించగలం అని చెప్పలేము ఆత్మహత్యలు. బై.